నాకే అదృష్టమే.
దర్శనం వదిలే అనుకున్నావేమా కదా.
అవునరా? అయినా ఎద్దుల వేళ వచ్చేటప్పుడు నా భార్య దొరసాని నాకు నా కుమారునికి వెంగళరెడ్డికి పెళ్లి కాలేదు కదా, పెళ్లి సంబంధం చూసుకోరమ్మని చెప్పింది కదా.
అవును అవునప్పా, అవునవును.
ఈ పాల్గొండ పదహారులు తిరిగినా నా కుమారుడికి పెళ్లి సంబంధం కుదరలేము కదరా.
తిరిగినా అవునవును.
సకల మంగళ వీధి కోసడు రాఘవలారెడ్డి రాఘవలారెడ్డి వాటికి మాత్రం వీధికొస్తాడు రాఘవలారెడ్డి ఏసాయారెడ్డి. ఆరు గంటల పదహారు వీధులు రేకే తిరిగాడు రాఘవలారే. అవునా రాగిమారి రత్నాకార కొలవేసినాడు రాఘవలారే. పాల్గొండలో పదహారు వీధులు తిరిగి రాగిమారి రచ్చకాడు తిరిగే సమయం ఉందిరా. ఏమిరా, పాల్గొండ పదహారు వీధుల్లో ఎవరో దేవత మనకు ఎదురుగా వచ్చినట్టున్నది. ఆ దేవత ఎవరో దగ్గరికి రాని పూజలు చేసుకుని వెళ్దాం. ఆ
అమ్మా బాల బాల నారాయణ మంట మెరవని పోతారు ఓ బాల చిన్నమ్మ. గోవిందో పాల్గొన్న పదహారు వీధుల మెరవని పోతారు అమ్మ బాల చిన్నమ్మ పాల్గొన్న పద రాజు మనవ రజకడల కొలివి తీరినది ఓ బాల చిన్నమ్మ.
ఎంత చక్కని దేవతున్నది ఈ ఊరిలోనా పావుగొండలోనా. నాగలోకమున నాగేంద్రుడే ఎదురు నిలిచినాడా అవుర తారారి వాడా. అవురా పూజలు చేసే పురుషులు లేరా ఈ ఊరిలోనా పాల్గొండలోనా.
తలారి, ఇంత చక్కనైన దేవత పాల్గొండ పదహారు వీధుల్లో తిరుగుతూ ఉన్నా పాల్గొండ ప్రజలు ఎవరు కూడా పూజలు చేయలేదు, దేవతని పట్టించుకోవడము లేదు.
తిరుగుతూ ఉన్నా అవును, వాళ్ళకు భక్తి మార్గం తెలియకపోండొచ్చప్ప.
కాబట్టి మన వాళ్ళు కూడా నుంచి వచ్చాం.
అవును అవును,
పాల్గొండ ప్రజలకి దేవతకు పూజలు చేసి భక్తి విలువ ఏమిటో ఈ పాల్గొండ ప్రజలకు వివరించారురా.
చేసి అలాగనయ్యా.
ఆ శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి ఈ పూజకు, ఏ పూలు తేవాలి ఈ పూజకు, ఏ లీల తేవాలి ఈ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర. మారేడు నీ పని నేరేడు తేనా. ఆ ఆ ఆ నీవని నేరేడు తేన ఆరేడు తలపుల ఈ పూజకు గంగమ్మ వేచిన జంగమయ్యవని గంగలు తేన ఈ పూజకు. శివ శివ శంకర ఉత్తమ శంకర నమో శివ శివ శంకర. ఆహా శివ శివ తలారి ఎదురు నిలిచిన దేవతకు పూజలు గావించాం.
అవును అవునవును
ఇక ఈ దేవతకు రెండు చేతులు జోడించి వంగి వంగి నమస్కరించుకుని పోయినా నా కుమారునికి పెళ్లి సంబంధం కుదిరినాం కదరా.
అవునవునప్పా.
ఆహా ఏయ్ వచ్చే దేవతకు ఎదురు నిలిచాడు రాఘవలారెడ్డి దేశాయరెడ్డి. వంగి వంగి దండాలు పెడతాడు రాఘవలారెడ్డి దేశాయ. శివ శివ తలారి
ఓప్పా ఓ నాయనా
లేనాను
ఏయ్యా.
గమ్ముల పాల్గొన్న ప్రజలందరూ దేవతలు నమస్కరించారు.